మనం ఈ జ్యేష్ఠ మాసంలోకి వచ్చేసాము. ఈ జూన్ నెలలో ఈ వృషభ రాశి వారి ఫలితాన్ని చూద్దాం. వృషభ రాశి అంటే కృత్తిక ఒకటో పాదం మేషరాశిలోకి వెళ్తే రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిరలో ఒకటి రెండు పాదాలు వృషభ రాశి కింద వస్తాయి. ఈ వృషభ రాశి వారికి జూన్ నెలలో జీవితంలో ఒక ప్రత్యేకమైన అధ్యాయాన్ని ప్రారంభించబడుతోంది. ఈ నెలలో మీరు మీ ఎదుగుదలకు, మీ బంధాలకు, వ్యక్తిగత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి, తృప్తికి ఒక కొత్త ఊపునిస్తుంది. ఇది ఒక గొప్ప అవకాశంగా ఉంటుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మంచి ఫలితాలు ఊరికే రావు. మీరు వాటిని సాధించడానికి కష్టపడాలి. మీరు ఏదో అద్భుతం జరిగిపోతుంది లేదా సులువైన మార్గంలో అన్నీ కలిసి వస్తాయి అని ఎదురు చూస్తే బహుశా మీకు నిరాశ ఎదురు కావచ్చు. కానీ మీరు నిజంగా కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉండి మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా వచ్చేటువంటి మంచి ఆపర్చునిటీ నెలలో వస్తుంది. అంతేకాకుండా మీకు ఎంతో సంతృప్తిని, సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మీ కృషికి పట్టం కట్టేటువంటి, అంటే మీ మీ యొక్క టాలెంట్ని ఎక్స్పోజ్ చేసుకునే అవకాశం నెలలో వస్తుంది. మీ వృత్తి జీవితంలో మీరు స్థిరమైన పురోగతి సాధిస్తారు. ప్రస్తుతం చేస్తున్న పనులు ప్రత్యేకమైన నైపుణ్యాలకు అవసరం లేదు. మీకు ఇప్పటికే ఉన్న జ్ఞానము, సామర్థ్యాలతోనే మీరు వాటిని పూర్తి చేయగలుగుతారు. మీరు మీ దృష్టిని ప్రస్తుత నైపుణ్యాలను మరింత మెరుగుపరచడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడండి. నమ్మకమైన వ్యక్తిని నిరూపించుకోవడానికి కేంద్రీకరించండి. ఈ నెలలో స్థిరంగా పనిచేయటం చాలా ముఖ్యము. మీ బాధ్యతను శ్రద్ధగా నిర్వర్తిస్తూ ఒక మంచి సంస్కృతిని కొనసాగిస్తే మీ కృషికి తగ్గ మంచి అవకాశాలు ఒక ఇది కలుగుతుంది. అంతేకాకుండా ఈ నెలలో మీకు ఊహించని కొన్ని మంచి అవకాశాలు కూడా రావచ్చు. లాభదాయకమైన ప్రతిపాదనలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. ముఖ్యంగా వ్యక్తితో అనుకోని సమావేశం ఏర్పడుతుంది. మీ సహోద్యోగి నుండి ఒక ఆసక్తికరమైన ప్రతిపాదన కూడా రావచ్చు. మీరు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి. అలాంటి అవకాశాలు వచ్చిన వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు అనుకున్నది సాధించాలనే దృఢ సంకల్పము, అవకాశాలు సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి సహాయపడతాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటంలో వృత్తిలో ఒక ముఖ్యమైన మలుపు తిరుగుతుంది. స్వయం ఉపాధి పొందుతున్న, సొంత వ్యాపారాలు చేస్తున్న, ఎంటర్ప్రిటేషన్స్లో ఉన్న వాళ్ళకి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒక స్థిరమైన నిశ్చలమైన ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్ళడం అవసరం. హడావిడి మార్పులు చేయమని సలహా ఇవ్వవచ్చు, కానీ మీరు అంతర్దృష్టిని విశ్వసించండి. మీ సొంత ఆలోచనలకే, ఆత్మసాక్షికే ప్రాధాన్యత ఇవ్వండి. తొందరపాటు చర్యలు కొన్నిసార్లు నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి ఆలోచించి అడుగులు వేయటం ద్వారా మీ వ్యాపారంలో ఒక బలమైన పునాదిని నిర్మించుకోగలుగుతారు ఈ జ్యేష్ఠమాసంలో. చివరగా మీకున్న అధికారాన్ని లేదా మీకున్న పలుకుబడిని ఉపయోగించుకుంటే పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని చిన్న చిన్న పనులు సమయస్ఫూర్తిగా సరైన విధానంలో చేస్తేనే ఎంతో ఉన్నతమైన ఫలితాల అవకాశం ఈ నెలలో ఉంది. అలా చేయటం వల్ల మీ స్థానము మరింత బలపడుతుంది. మీ సామర్థ్యం ఏమిటో ప్రజలకు స్పష్టమవుతుంది. మీ మాటకి ఒక గౌరవము, మీ వ్యక్తిత్వానికి ఒక హుందాతనము తీసుకొచ్చే నెలగా ఈ నెల మారుతుంది. మీ వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే జూన్ ఇరవై ఐదులో చాలా ఆనందాన్ని, మంచి అనుభవాల్ని, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఆశాజనకంగా ఉంటాయి. ప్రియమైన వారితో మీ సంతోషంగా గడిపేటువంటిది, నిశ్చితార్థాలు, వివాహాలు లాంటి శుభకార్యాలు కూడా మీ జీవితంలో చవిచూస్తారు. మీ ప్రేమ బంధాన్ని ఒక స్థాయికి తీసుకువెళ్ళటానికి, మీ కుటుంబాన్ని విస్తరించాలనే ఆలోచన ఉంటే చేయటానికి మంచి అనుకూలమైన సమయం కాబట్టి పట్టిగా ప్రాపర్గా ఉపయోగించుకోండి. అలాగే కొత్త ప్రారంభానికి సంకేతంగాను ముఖ్యమైన వ్యక్తిగా మారగల ఒకరిని మీ బలమైన బంధం ఏర్పడటానికి ఈ నెలలో ఉపయోగపడుతుంది. పార్టీలు లేదా ఊహించని విధంగా కలిసిన వ్యక్తిని, కొత్త వ్యక్తులను కలవటానికి, అలాగే మీరు ఎప్పటికీ మర్చిపోలేని సంఘటనలకి ఈ జీవితంలో ఈ నెల చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అంటే మీరు మీ బీజ భాగస్వామితో మరింత బలమైన అనుబంధాన్ని ఏర్పరచుకోవటానికి కూడా మంచి అనుకూలమైనది. స్పౌస్ని జాగ్రత్తగా దగ్గరికి తీసుకోండి. గౌరవాన్ని చూపించడం మీ బంధాన్ని బలపరుస్తుంది. ఇద్దరూ కలిసి ఆనందంగా పనులు చేయండి. కొత్త ప్రదేశాలకు వెళ్ళటం మరింత మధురంగా మార్చుకోండి. చక్కగా మంచి జ్ఞాపకాలను సృష్టించుకోండి. మీ బంధంలో చిన్న చిన్న సమస్యలను చక్కగా ప్రేమగా మాట్లాడి పరిష్కరించుకోండి. కుటుంబ బంధాలు కూడా ప్రాముఖ్యతనివ్వండి. మీ బంధువుల్లో నాణ్యమైన సమయం గడపండి. వారి యోగ్యక్షేమాలు తెలుసుకోవటం, వారి ప్రేమతో ఉండటం, వాళ్ళ సంతోషాల్లో పాలు పంచుకోవటం కూడా చేయండి. కేవలం ఒకరితో ఒకరు కలిసి ఆనందించటం కావచ్చు. మీ క్షణాలు మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా, అవి మధురానుభూతులుగా మిగిలేట్టుగా సమయస్ఫూర్తితో, సహనంతో వ్యవహరించి అలా చేసుకోండి. మీ జీవితంలో ముఖ్యమైన అంశం కాబట్టి జూన్ నెలలో ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ వహించండి. పెద్ద అనారోగ్య సమస్యలేమని లేకపోయినప్పటికీ కూడా తల తిరగటము, అబ్డామిన్లో అజీర్ణశక్తి ఏర్పడటము లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి మానసిక స్థితి మెరుగుపరుచుకుని యోగా లాంటి వాటిని చేయటం వల్ల ఈ శారీరక సమస్యల్ని ఈజీగా పరిష్కరించుకోవచ్చు. మీరు తీసుకునే ఆహారం కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపుతున్న ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పండ్లు, కూరగాయలు మీ ఆహారంలో ఉండేలా చూసుకోండి. చల్లని పదార్థాలు ఆహారపరంగా తీసుకోవటంలో జాగ్రత్త పడండి. మీ రోగనిరోధక శక్తిని ఎక్కడ ఆటంకం కలగకుండా చూసుకోండి. మానసిక ఆరోగ్యం కూడా శారీరక ఆరోగ్యం వల్లనే చాలా ముఖ్యం. కనుక కడుపులో వెళ్ళే వాళ్ళకి ఎంత నిష్టగా చూసుకోవాలో మనసులోకి వెళ్ళే వాటిని కూడా అంత ఫిల్టర్ చేసి లోపలికి తీసుకోవటం మంచిది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానము, యోగా లాంటివి చేయండి. అలాగే మీ మానసిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి సానుకూల దృక్పథం అంటే పాజిటివ్ యాటిట్యూడ్ని పెంచుకోండి. మొత్తం మీద చూసుకుంటే జూన్ నెల వృషభ రాశి వారికి అనేక అవకాశాలకి మంచి అనుభవాలని మిగిల్చేటువంటి, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఒక గుర్తింపు ఉండే విధంగా వచ్చేటువంటి గ్రహస్థితి ఉన్నది కాబట్టి, కాకపోతే కొద్దిగా మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోండి, సరిపోతుంది. అలాగే మీ లక్ష్యాల వైపు స్థిరంగా అడుగులు వేయండి. మీ జీవితంలో మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. అలాగే మీరు ముందుకు సాగుతున్నప్పుడు మీ సామర్థ్యాన్ని నమ్మండి, మీ విలువలను కట్టుబడి ఉండండి. ఎవరిని ఆశ్రయించి వాళ్ళేదో చేస్తారని నమ్మబాకండి. మీ ప్రయాణాన్ని విశ్వాసంతోనూ ఉత్సాహంతోనూ ప్రారంభించండి. మీకు విజయము, ఆనందము ఎప్పటికీ గుర్తుండిపోయే మధుర క్షణాలు మీ సొంతమవుతాయి. అలాగే ఈ నెలలో ముఖ్యంగా మీరు తీసుకోవలసిన పరిహారాలు ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించటము, విష్ణు ఆలయాలను దర్శించడము, అర్చన చేయించుకోవడము, వీలైతే ప్రతి శనివారము ప్రదోషకాల వేళ చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, చేసే చోట మీరు ఉండటము మీకు మంచి ఉపయోగాన్ని, మంచి అనుకూలాన్ని ఇస్తుంది. కనుక మీ వృషభ రాశి వారికి మంచి అద్భుతంగా జరగాలని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.